దేవునికి స్తోత్రం ప్రియులారా. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథంలో నుంచి ఎనభై నాలుగవ కీర్తనలో ఐదవ వచనాన్ని ఈరోజు వాగ్దానంగా తీసుకొని మాట్లాడుకుందాం. నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవరి వలన బలమునందు మనుషులు ధన్యులు అని అంటే దేవుని వలన బలమునందు మనుషులు ధన్యులు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే నిజంగా మన బలం ఏ పాటిది, మన శక్తి ఏ పాటిది, మన యొక్క సామర్థ్యం ఏ పాటిది అని చూసుకుంటే చాలా తక్కువ. మనం బలహీనం, మనం బలపరిచేదే దేవుడు. మనల్ని దేవుడు బలపరచకపోతే మనం ఏ పని కూడా చేయలేము, మన వల్ల ఏది కూడా కాదు. అందుకని యోబు గ్రంథంలో యోబు గ్రంథం ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో యో మహాభక్తుడైన యోబు మాట్లాడతా యోబు అంటాడు, అసలు నా బలము ఏ పాటిది, నేను ఎంతటి వాడిని, నా బలము ఏ పాటిది, నా బలము రాళ్ల బలం వంటిదా, నా బలము రాళ్ల బలం వంటిదా, నా శరీరము ఇత్తడిదా అని చెప్పేసి అంటూ ఉంటాడండి. నిజమే, మనం శరీర బలహీనలు, మనం మన శరీరం బలహీనమైంది, మన శరీరం ఇత్తడి కాదు, మన శరీరం రాయి కాదు, వాటికున్న బలం మన దగ్గర లేదు. అందుకనే కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు, నీ వలన బలము నందు మనుషులు ధన్యులు అని చెప్పేసి అని కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. పిల్లలు, అలాగే కీర్తనలో పద్దెనిమిదవ కీర్తన ముప్పై రెండవ వచనం చూసుకుంటే మరొక చోట దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది, నాకు బలము ధరింప చేయువాడు ఆయనే. దేవుడే మనకు బలము ధరింప చేయువాడు. ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎలా నడుచుకున్నా మన శరీరానికి కావాల్సిన సత్తువ బలం అనుగ్రహించేది దేవుడే. కాబట్టి మనం ఎప్పుడు కూడా బలవంతులు అనుకోవద్దు. మన సామర్థ్యం ఏ పాటిది అనేది కూడా మనం అంచనా వేసుకోకూడదు. చాలామంది రాజులు మరి దేవుని యొక్క సన్నిధిలో యుద్ధాలకు వెళ్ళేటప్పుడు దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసి వెళ్ళారు. యెహోషువ కావచ్చు, మరి మోషే కావచ్చు, అలాగే దావీదు కావచ్చు, వీళ్ళందరూ యుద్ధాలు చేసేటప్పుడు వారి బలము చేత, వారి శక్తి చేత వారు గెలవలేదు. కానీ కేవలము దేవుడు ఇచ్చినటువంటి విజయాలతో వారు విజయాలను పొందుకున్నారని అనేక సాదృశ్యాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతూ ఉన్నాయి. అంటే యుద్ధం చేయకుండా ఊరక నిలుచొని చూసి యుద్ధాల్లో విజయాలు పొందినటువంటి మహా భక్తుల చరిత్ర మనకి మన పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మన బలము ఏ పాటిది అని ఆలోచన చేయాలి. దా ఆ ఆలోచన ఎవరు చేశారంటే పరిశుద్ధ గ్రంథంలో యోబు చేశాడు. అంటా ఉన్నాడు, నా బలము ఏ పాటిది, నా బలము రాళ్ల బలం వంటిదా, నా శరీరం ఇత్తడి వంటిదా అని అంటున్నాడు. అందుకే కీర్తన అక్కడ చెప్తా ఉన్నాడు, నీ వలన బలం నందు మనుషులు ధన్యులు, నాకు బలము ధరింప చేయువాడు ఆయనే అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూసుకుంటే రెండవ కొరింథీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏముందంటే, పౌలు గారు శరీర బలహీనతలో ఉన్నప్పుడు, శరీరం తన సామర్థ్యాన్ని కోల్పోయినప్పుడు అతను ఉన్న బలహీనతను బట్టి ప్రభువు దగ్గర మూడు సార్లు ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేసినప్పుడు ఆ బలహీనత తొలగిపోలేదు, కానీ దేవుడు పౌలుతో మాట్లాడిన మాట ఏంటంటే, నా కృప నీకు చాలును అని అన్నాడు అని చెప్పేసి అని రెండో కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనకి పౌలు గారి గురించి చెప్తూ ఉంటారు. ఎందుకనంటే మనం బలహీనంగా ఉన్నప్పుడు ప్రభు శక్తి ఏం చేస్తుందంటే మనల్ని పరిపూర్ణంగా చేస్తుంది, పరిపూర్ణతలో నడిపిస్తుంది మనల్ని. మనం బలహీనమే, అలాగని దేవుడు మనల్ని వదిలేయట్లేదు. ఆ బలహీనతలో మనల్ని మన బలం పరిపూర్ణం కావడానికి దేవుడు తన శక్తిని మనలో ఉంచి మన మన యొక్క బలాన్ని పరిపూర్ణం చేస్తున్నాడు. అందుకే పౌలు గారు అంటాడు, నా బలహీనతందు ప్రభు యొక్క శక్తి నన్ను పరిపూర్ణం చేయించున్నది కాబట్టి నేను ఎప్పుడు బలహీనుని అప్పుడే బలవంతుణ్ణి అని చెప్పేసి అని పౌలు గారు మాట్లాడుతూ ఉంటాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం రాయబడుతూ ఉంది, నన్ను బలపరచు అని ఏంది నేను సమస్తము చేయగలను అని పౌలు గారు మళ్ళా చెబుతున్నారు. నన్ను బలపరచు అని ఏంది నేను సమస్తము చేయగలను అంటున్నాడు. కాబట్టి మనుషులైనటువంటి మనము, మన శరీరం బలహీనము, మనము బలహీనము. మన బలవంతుడు ఎవరయ్యారంటే మన దేవుడు. మన దేవుడే మన బలం. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నా బలమా అంటాడు. దేవుడిని బట్టి అంటాడు, నా బలమా అంటాడు. ప్రతి ఒక్కరి బలము దేవుడే, మన బలము దేవుడే. అందుకే నీ వలన అంటే దేవుని వలన బలమునందు మనుషులు ధన్యులు. ఖచ్చితంగా మన బలము ఎక్కడి నుంచి రావాలంటే దేవుని దగ్గర నుంచి రావాలి. కాబట్టి నువ్వు చేసే ప్రతి పనిలో, నీ శక్తిలో, సామర్థ్యంలో దేవుడు నీకు తానే స్వయంగా నీ కార్యాలన్నీ కూడా సిద్ధపరచుకుంటకు నీకు దేవుడు బలము ధరింపు చేయునుగాక. నీవు దేవుని వలన బలము పొందుదువుగాక. ఈ వాగ్దానాన్ని దేవుడు ఈరోజు నీ జీవితం నెరవేర్చునుగాక. ఆమేన్.